IPL 17వ సీజన్లో మరో ఆసక్తికర పోరుకు రంగం సిద్ధమైంది. సొంత మైదానంలో ఢిల్లీ క్యాపిటల్స్తో Punjab KINGS తలపడుతోంది. ఈ మ్యాచ్లో విజయం సాధించి సీజన్ను విజయంతో ప్రారంభించాలని ఇరు జట్లు కసిగా బరిలోకి దిగుతున్నాయి. ఈసారైనా కప్ కలను అందుకోవాలని తొలి పోరుకు సిద్ధమయ్యాయి. అయితే అందరి చూపు Rishabh Pant పైనే ఉంది. 453 రోజుల తర్వాత పంత్ తిరిగి పోటీ క్రికెట్ ఆడుతున్నాడు. అంతేగాక ఢిల్లీ జట్టును అతడే తిరిగి నడిపిస్తున్నాడు. మరోవైపు Shikhar Dhawan తన అనుభవంతో ఢిల్లీపై పైచేయి సాధించాలని వ్యూహాలు రచిస్తున్నాడు. టాస్ గెలిచి బౌలింగ్ ఎంచుకున్నాడు. నూతనంగా నిర్మించిన ఈ స్టేడియంలో చేదన అనుకూలంగా ఉంటుందని భావిస్తున్నట్లు చెప్పాడు. ముల్లాన్పూర్లో ఉన్న ఈ మహారాజా యాదవేంద్ర సింగ్ స్టేడియం తమకు అదృష్టాన్ని తీసుకువస్తుందని ధావన్ ఆశాభావం వ్యక్తం చేశాడు. అనంతరం Rishabh Pant రీఎంట్రీ గురించి మాట్లాడుతూ భావోద్వేగంతో ఉన్నానని చెప్పాడు. ఈ క్షణాన్ని ఆస్వాదించాలనుకుంటున్నానని అన్నాడు. అయితే అతిగా ఆలోచించట్లేదని, గత సీజన్ గురించి పట్టించుకోవట్లేదని తెలిపాడు. టాస్ గెలిస్తే తాము కూడా బౌలింగ్ ఎంచుకునే వాళ్లమని, పిచ్ స్లోగా కనిపిస్తుందని పంత్ పేర్కొన్నాడు. టీమిండియా బౌలర్ ముఖేష్ కుమార్ను సబ్స్టిట్యూట్గా పంత్ ప్రకటించాడు. ఇషాంత్ శర్మను జట్టులో తీసుకున్నాడు. విదేశీ ప్లేయర్ల స్థానాల్లో David Warner, Mitchell Marsh, Stubbs, Shai హోప్స్కు అవకాశం ఇచ్చినట్లు పంత్ తెలిపాడు.